ఆయన నా చాక్లెట్ ఇచ్చాడా? ఎక్కడి నుంచి వస్తారమ్మా? అవా. ఈరోజు పెదవేగి మండలం న్యాయంపల్లి పెద్ద చెరువు కళింగ దగ్గర వాటర్ ఓవర్ఫ్లో అవుతుంటే ఆ నీళ్ళని న్యాయంపల్లి పెదవేగి రైతాంగం వెంకట్రావు గారి నాయకత్వంలో రెండు మోటార్లు కొని పైప్ లైన్ వేసి ఏదైతే గతంలో గ్రావులు తోలినటువంటి గవర్నమెంట్ క్వారీ గోతులు ఉన్నాయో ఆ గోతుల్లోకి పెట్టడం, ఈ రోజున మోటార్లు పెట్టడం, పైపులు వదలటం, బోర్లు జరిగింది. దీనివలన ఏంటంటే గుండేరులోకి వృధాగా పోయేటువంటి నీరుని ఈ యొక్క క్వారీ గోతుల్లో నిల్వ చేయటం వలన నీళ్లు లేనటువంటి న్యాయంపల్లి ఈ పరిసర గ్రామాలకి కనీసం బోర్లు లెవెల్ పెరగటానికి కానీ, రేపు పొద్దున అవసరమైతే దాంట్లో ఏదైనా మోటార్ వేసి ఆఖరిసారికి ఇబ్బంది వస్తే కూడా తోడుకుంటానికి కానీ ఇబ్బంది లేకుండా పోతుంది. ఇదే విధంగా బొల్లిగట్టు దగ్గర కూడా ఉన్నటువంటి గోతులను కూడా మరి చొరవ తీసుకుని న్యాయంపల్లి వాళ్ళు అది కూడా నింపాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. గంటకి ఒక్కొక్క మోటారు లక్ష లీటర్లు తోడుతుంది. అట్లాగే రెండు మోటార్ల మీద గంటకి రెండు లక్షల లీటర్లు మరి నీళ్లు తోడటం జరుగుతుంది. సుమారుగా ఇది నింపడానికి వారం పది రోజుల్లో పూర్తి స్థాయిలో మరి నింపగలుగుతాం అనేటువంటి నమ్మకం రైతాంగంలో ఉంది. ఇది రైతుల యొక్క ఐక్యతతో చేసినటువంటి పని. దీనికి ప్రభుత్వ సహకారం ఏంటి అంటే కరెంటు వారితో చెప్పి ఏ రకమైనటువంటి అబ్జెక్షన్ లేకుండా ఆపటమే ప్రభుత్వం చేసిన సాయం తప్ప రెండోటి కూడా ఏమీ ప్రభుత్వ సాయం లేకుండా మీకు మీరుగానే చేసుకున్నందుకు దీనికి సహకరించినటువంటి ప్రతి రైతు సోదరుడికి వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాను.